Hello friends, Bigg Boss ద్వారా ఎంతో ఫేమస్ అయిన శ్రీసత్య అంటూ తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. తాను బిగ్ బాస్ ద్వారా ఎంత ఫేమస్ అయిందో తెలీదు, కానీ బయటికి వచ్చాకైతే ఎంత నెగిటివ్ అయిందో కూడా మనందరికీ తెలిసిందే. తనకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టంతో తన తల్లిదండ్రులను అయితే ఒప్పించి తాను ఇండస్ట్రీకి అయితే రావడం జరిగింది. కానీ ఇండస్ట్రీకి వచ్చాక తనకి అర్థమైంది అవకాశాలు అనేవి అంత ఈజీగా వచ్చేవు అనేసి. తాను ఎన్నో సంవత్సరాలు ప్రయత్నించగా తనకి ఒక సీరియల్లో అయితే అవకాశం వచ్చింది. ఆ సీరియల్ ద్వారా బిగ్ బాస్కి అయితే వెళ్ళగలిగింది. బిగ్ బాస్ నుంచి వచ్చాక తను ఎంత ఫేమస్ అయిందో కూడా మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ నుంచి వచ్చాక తనకి అయితే కొన్ని ఈవెంట్స్లో, టీవీ షోస్లో అయితే అవకాశాలు అయితే వచ్చాయి. కానీ దాని తర్వాత అయితే తనకి అవకాశాలు రాకపోవడంతో శ్రీసత్య అయితే కొన్ని రోజులు డిప్రెషన్లోకే వెళ్ళిపోయిందని చెప్పవచ్చు. వెబ్ సిరీస్లో కూడా అటు అవకాశాలు రాకపోవడంతో తాను ఏం చేయాలో తెలియక అలాగా ఒకే రూమ్లో ఉండిపోవడంతో వాళ్ళ నాన్న అయితే ఏమి కాదు, ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, అవకాశాలు వస్తూ ఉంటాయి, ఒక్కోసారి రావు, దీని గురించి నువ్వు ఇలా ఉండిపోతే ముందుకి ఇంకెప్పుడు వెళ్తావు, ఇలానే ఉంటే లైఫ్ అనేది ఇక్కడే ఆగిపోతుంది, బయటికి వచ్చి చూడు, ఎన్నో అవకాశాలు అయితే వస్తాయని వాళ్ళ నాన్న చెప్పగా ఇంకా శ్రీసత్య అయితే ధైర్యంగా ముందుకు వచ్చి తనకి వచ్చిన ప్రతి అవకాశాన్ని అయితే వినియోగించుకోవడం స్టార్ట్ చేసింది. అలా ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా ప్రమోషన్స్ చేస్తూ, కొలాబరేషన్స్ చేస్తూ చాలా బిజీ అయితే అయిపోయింది. తన అందంతో, తన యాక్టివ్నెస్తో అయితే ఎంతోమంది అభిమానులను అయితే సంపాదించుకుంది. కానీ తర్వాత శ్రీసత్యకి మళ్ళీ అవకాశాలు అయితే తగ్గడం స్టార్ట్ అయ్యాయి. ఇంతలోనే మెహబూబ్ దిల్సా అయితే తన సాంగ్లో అయితే శ్రీసత్యకి మెయిన్ లీడ్ ఇచ్చి ఒక అవకాశం అయితే ఇచ్చాడు. ఆ సాంగ్ అయితే ఎక్కువగా హిట్ అవ్వడం వల్ల మళ్ళీ తనకి అవకాశాలు పెరగడం కూడా స్టార్ట్ అయ్యాయి. కానీ శ్రీసత్య ఫ్యాన్స్ అయితే నువ్వు మూవీస్లోకి రావాలి, నువ్వు మూవీస్లో నటించు అని అడగగా శ్రీసత్య అయితే నాకు వచ్చి అవకాశం వస్తే ఖచ్చితంగా చేస్తాను, కానీ అవకాశాలు రాకపోతే నేనేం చేయాలి, వచ్చిన అవకాశం అయితే వినియోగించుకోవాలి కదా, నా వల్ల మా అమ్మ ఆరోగ్యం అయితే పాడైంది, మా అమ్మకి నేనే కదా ట్రీట్మెంట్ చేయించాలి అంటూ తన బాధనైతే తన ఫ్యాన్స్తో అయితే షేర్ చేసుకుంది. ఇది విన్న తన ఫ్యాన్స్ అయితే సరే అను.